కీడుకు బదులు మేలు చేయము. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఏడవ వచనంలో, సనుక్కొనకయు బలవంతంగా కాకయు ప్రతి వాడును తన హృదయంలో నిశ్చయించుకొనిన ప్రకారం ఇయ్యవలెను. ఒక మామిడి తోట దాని ఫలమిచ్చు కాలంలో ఆ తోటలోని ప్రతి చెట్టు చూడ చక్కని పసుపు రంగు మామిడి పండ్లతో నిండి ఉండెను. కొందరు పోకిరి పిల్లలు ఆ పండ్లను చూచి రాళ్లతో వాటిని కొట్టి ఒక్కొక్కటి రాలి పడుచుండగా ఆ రుచికరమైన పండ్లు తిని సంతోషించిరి. ఈ కథలో ఒక నీతి ఉంది. కీడుకు బదులు మేలు చేయము. ఆ మామిడి చెట్టు రాళ్లను వేయలేదు, కానీ దేవుడు దానికిచ్చిన వాటిని సనగకుండా ఇచ్చెను. ప్రియ స్నేహితులారా, మీరు అవమానింపబడుచున్నారా? అధైర్యపడకుడి. మన ప్రభువైన యేసు మీద దృష్టి ఉంచుడి. ఆయన హేళన చేయబడ్డాడు, కొరడాలతో కొట్టబడ్డాడు, పిడిగుద్దులు గుద్దిరి. కఠినాత్ములైన రోమా సైనికులు ఆయన ముఖముపై ఉమ్మివేసిరి, ముళ్ళ కిరీటం పెట్టిరి. అయితే ఏం చేశాడు? ఆయన వారిని శపించెనా లేక ఖండించెనా? లేనే లేదు. బదులుగా వారందరినీ ఆయన క్షమించెను. మనల్ని కూడా ఆయన అడుగుజాడల్లో నడవమని ఆయన కోరుచున్నాడు. అపొస్తల కార్యములు ఆరో అధ్యాయంలో ప్రభువు చెప్పినట్లు మరణం వరకు కూడా క్షమించి చూపెను అని మనం చదువుదుము. యూదులు ఆయనపై తప్పుగా నింద మోపి తుదకు ఎంతో కిరాతకంగా రాళ్లతో కొట్టి చంపిరి. అయినను అంతం వరకు అతడు వారికి విరోధంగా ఒక్క మాట కూడా పలకలేదు. సరే కదా, మోకాలుని ప్రభువా, వీరి మీద ఈ దోషం మోపకుము అని మొర్రపెట్టెను. ఆ విధంగా అతడు ప్రభువైన యేసునకు నమ్మకమైన శిష్యుడని ఈ లోకమునకు కనపరచెను. మనము కూడా అలాగే చేయుదుము. మనము దేవుని కొరకు ఫలించు ఈ లోకంలో సాక్ష్య జీవితం జీవించినప్పుడు జనులు తప్పక మన గూర్చి చెడు మాటలు మాట్లాడుతురు మరియు మనపై నిందలు మోపుతురు. అప్పుడు మనము కీడుకు బదులు మేలు చేసి వారిని దేవుని ప్రేమ చూపి ఈ లోకమునకు మనము మన ప్రభువు యొక్క శిష్యులమని రుజువు చేసుకుందుము. ప్రార్థన. ప్రియ ప్రభువా, విషబాణముల వలె నా మా నాపై మాటలు విరుచుచున్న వారిని నేను ఎదుర్కొన్నప్పుడు చెడు చేసి వారి మీద పగ తీర్చుకొనవలెననుకుందును. కానీ నీ ప్రేమతో నన్ను నింపి వారిని హృదయపూర్వకంగా క్షమించి నేను నీ నిజమైన శిష్యుడినని వారు చూపుటకు సహాయం చేయమని యేసునామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.